మిత్రులందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో Telangana రాష్ట్ర గృహ నిర్మాణ మరియు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. ఈ వ్యాఖ్యల్లో ఇక్కడ ఇంటి నిర్మాణానికి సంబంధించి కొన్ని కండిషన్లను కూడా ఆయన తెలియజేయడం అనేది జరిగింది. మరియు ఈ ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి సంబంధించి 5 లక్షల రూపాయలు ఎప్పుడెప్పుడు ఇస్తారు అన్న వివరాలను కూడా తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఎన్ని విడతల్లో ఇస్తారు అన్న దానిపైన ఆయన కొద్దిగా తిరకాసుగా మాట్లాడడం అనేది జరిగింది. ఆయన ఏం మాట్లాడారు, ఎప్పుడు మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఈరోజు గాంధీ భవన్లో వినతుల స్వీకరణ కార్యక్రమానికి సదరు మంత్రి గారు వెళ్ళడం అనేది జరిగింది. అక్కడికి వచ్చినటువంటి ప్రజల నుంచి ఈ వినతులను కూడా ఆయన స్వీకరించడం అనేది జరిగింది. ఆ తర్వాత లేటెస్ట్గా ఇంతకు ముందే మధ్యాహ్నం 3 ప్రాంతంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడడం అనేది జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడింది ఏంటి అంటే, గాంధీ భవన్కు వచ్చినటువంటి వినతుల్లో అత్యధికంగా ఈ ఇందిరమ్మ ఇండ్లపైనే ప్రజలు వినతులు ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి కూడా వినతులు ఇచ్చారు అని ఆయన తెలియజేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఆయన కండిషన్లను కూడా మీడియా ద్వారా ప్రజలకు వివరించడం అనేది జరిగింది. అయితే ఈ ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోదలిచినటువంటి వారు ఖచ్చితంగా 400 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ఇందిరమ్మ ఇల్లును నిర్మించుకోవాలని ఆయన సూచించడం అనేది జరిగింది. ఈ 400 చదరపు అడుగుల విస్తీర్ణం అనేది 1కి 2 సార్లు ఆయన నొక్కి వక్కానించి తెలియజేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ 400 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇక్కడ తప్పకుండా కంపల్సరీగా టాయిలెట్ను మరియు కిచెన్ను కూడా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి ఆయన ప్రజలకు తెలియజేయడం అనేది జరిగింది. ఇక తర్వాత మొదటి విడతగా ఈ ఇందిరమ్మ ఇండ్లను స్థలం ఉన్నటువంటి వారికే ఇవ్వడం అనేది జరుగుతుంది. వారికే ఈ 5 లక్షలు ఇస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎంపిక ప్రక్రియ అనేది గ్రామ సభల ద్వారా, గ్రామాలలో అయితే గ్రామ సభల ద్వారా, పట్టణాల్లో అయితే వార్డు సభల ద్వారా, ఇక మెట్రోపాలిటన్ నగరాల్లో అయితే డివిజన్ సభల ద్వారా ఇక్కడ లబ్ధిదారులను ఎంపిక చేస్తామని వారు తెలియజేశారు. ఇక ఈ లబ్ధిదారుల ఎంపికలో మరో కండిషన్ ఏంటి అంటే, పేదలందరికీ కాకుండా పేదలల్లో అత్యంత నిరుపేదలకు మాత్రమే ఈ మొదటి విడతలో ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసము 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి కండిషన్లను వారు ఈరోజు తెలియజేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఈ ఇందిరమ్మ ఇంటికి సంబంధించి 5 లక్షల రూపాయలను ఎన్ని విడతల్లో ఇస్తారు అన్న దానిపైన కూడా ఆయన క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి సెలెక్ట్ అయినటువంటి వారికి ఇక్కడ మొదటి విడత అనేది బేస్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఫౌండేషన్ కంప్లీట్ అయిన తర్వాత 1 లక్ష రూపాయలను అందజేస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఇక తర్వాత రెండవ విడత అనేది లెంటల్ లెవెల్, అంటే కిటికీ లెవెల్ వరకు గోడలు లేచిన తర్వాత వారికి 1,25,000 రూపాయలను ఇవ్వడం అనేది జరుగుతుంది అని తెలియజేశారు. ఇక తర్వాత స్లాబ్ పూర్తయిన తర్వాత, స్లాబ్ వేసుకున్న తర్వాత 1,75,000 రూపాయలను అందజేయడం అనేది జరుగుతుంది అని తెలిపారు. అంటే ఇక్కడ 3 విడతల్లో స్లాబ్ పూర్తయ్యే వరకు 4 లక్షల రూపాయలను అందజేయడం జరుగుతుంది అని వారు తెలియజేశారు. అయితే మిగతా లక్షను ఎప్పుడు అందజేస్తారు అంటే, ఇక్కడ ఇంటి నిర్మాణం పూర్తయిపోయి ఈ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆ ఇంటి యజమాని ఎవరైతే గృహప్రవేశానికి వెళ్తారో ఆ గృహప్రవేశం రోజున వారికి మిగతా 1,00,000 రూపాయలు అందజేస్తామని వారు తిరకాసు పెట్టడం అనేది జరిగింది. అంటే ఇక్కడ 4 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి అందజేస్తాము, 4 లక్షలతోనే మీరు ఇంటిని కంప్లీట్ చేసుకోవాలి, మిగతా లక్ష అనేది మీరు గృహ నిర్మాణానికి వెళ్ళే సమయంలో అందజేస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. అంటే ఈ 4 లక్షలతోని ఇంటి నిర్మాణం పూర్తి కానట్లయితే, పెండింగ్లో ఉన్నట్లయితే వారికి ఈ లక్ష వచ్చే అవకాశం అనేది లేదు, ఇంటి నిర్మాణము పూర్తయ్యే అవకాశాలు అనేవి లేవు. ఒకవేళ ఆ ఇంటి నిర్మాణానికి 4 లక్షలు సరిపోనట్లయితే మిగతా డబ్బును అప్పో సప్పో చేసి మీరు కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కంప్లీట్ చేసుకున్న తర్వాతనే మిగతా 1,00,000 రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది అనే అర్థం వచ్చే విధంగా ఇక్కడ సదరు మంత్రి గారు ఈరోజు తెలియజేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఆయన మహిళల పేరిటనే ఈ ఇండ్లను శాంక్షన్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి కూడా వారు తెలియజేశారు. ఇక యథావిధిగా ఇక ఎప్పుడు చెప్పినట్టుగానే మిగతావి కూడా చెప్పారు. అంటే రాష్ట్రంలో మొదటి విడతలో 4,50,000 ఇండ్లను నిర్మిస్తున్నామని చెప్పారు. ఈ 4,50,000 ఇండ్లలో నియోజకవర్గానికి 3,500 ఇండ్లను ఇవ్వడం జరుగుతుంది అని కూడా వారు తెలియజేశారు. ఇందులో పక్షపాతం ఏమీ ఉండదని, పార్టీలకు అతీతంగా ఈ నిరుపేదలైనటువంటి వారందరికీ కూడా శాంక్షన్ చేస్తామని తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ ఎవరు కూడా ఈ పైరవీకారుల దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఎవరికి డబ్బులు అందజేయవలసినటువంటి అవసరము లేదని కూడా వారు తెలియజేశారు. అయితే ఇక్కడ ఇందిరమ్మ కమిటీల ద్వారానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఇందిరమ్మ కమిటీల్లో ఉంటారు. ఆ కమిటీ సభ్యులు సెలక్షన్ చేసినటువంటి వారికే ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ జరిగినప్పుడు ఆమ్యామ్యాలకు, అవినీతికి ఆస్కారం లేకుండా ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఇక తర్వాత ఆయన తెలియజేసినటువంటి మరో విషయం ఏంటంటే, మొదటి విడతలో ఈ 4,50,000 ఇండ్లను శాంక్షన్ చేయడం జరుగుతుందని, మొత్తంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ 5 సంవత్సరాలలో 20 లక్షల ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేసి పేదలకు అందించి వారికి ఇంటి నిర్మాణం గావించి ఇస్తాము అని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే, మీకు తెలియాలి అంటే, మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే, 5 లక్షల రూపాయలతోటి ఇల్లు నిర్మించుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.